నమస్తే, YNC news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం కోల్కతా ఆసుపత్రిలో మహిళా డాక్టర్పై జరిగిన అమానుష ఘటనకు నిరసనగా మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన పిలుపు మేరకు పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. ప్రస్తుతం నిత్యం ప్రజలకు వైద్య సేవలు అందించే వైద్యులకు రక్షణ కల్పించాలని, కోల్కతా నగరంలో మహిళా వైద్యురాలిపై జరిగిన అమానుష ఘటనలో దోషులకు కఠినంగా శిక్ష విధించాలని వారు డిమాండ్ చేశారు. వైద్యులు చేపట్టిన నిరసనకు ప్రజా సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు మద్దతు తెలిపారు.
మొమ్మతి దేవనాథ్ అనే అమ్మాయి పీజీ స్టూడెంట్, తన మీద నైట్ డ్యూటీలో గ్యాంగ్ రేప్ జరిగి మర్డర్ జరిగింది. జరిగిన తర్వాత కూడా వాళ్ళ మీద దోషులకి ఎటువంటి యాక్షన్ కూడా వాళ్ళ మీద తీసుకోపోబట్టి మేము వైద్యులందరూ కూడా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఈవేళ తాత్కాలికంగా సేవలు నిలిపేసి ఆ దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి, ఎందుకంటే మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పనులు పునరావృతం కాకుండా మహిళలకు, డాక్టర్లకు, తర్వాత నర్సెస్ అందరూ కూడా, స్టాఫ్ అందరూ, మీ అందరూ ఏంటంటే ప్రాణాలందరూ రక్షించడానికి నైట్ డ్యూటీ సేవలు చేస్తున్నారు ఎంత కష్టపడి. అలాంటి వాళ్ళకే ప్రాణరక్షణ లేకపోతే సమాజం మరి మన స్వతంత్రం కూడా ఎటు వెళ్తున్నట్టు. అందుకనే మేము ఈరోజు ఎమర్జెన్సీ సేవలు తప్ప తాత్కాలికంగా ఉండేటువంటి సేవలు అన్నింటినీ నిలుపుచేస్తున్నాం. ఆ దోషం కఠినంగా శిక్షించే వరకు ఈ ఉద్యమం అనేది కొనసాగుతుంది. అది మా యొక్క ఉద్దేశం.